అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యం. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ బీజేపీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా మదనపల్లి సొసైటీ కాలనీలోని బీజేపీ కార్యాలయంలో ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి జెండాను ఆవిష్కరించిన జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్. తెలుగుదేశం ప్రచారానికి పోటెత్తుతున్న జనాలు, జోరందుకున్న ఎన్నికల ప్రచారం, ఇంటింటి ప్రచారంలో దూసుకుపోతున్న షాజహాన్. ప్రజాప్రతినిధులపై దాడులకు తెగబడుతున్న వాలంటీర్లు. బీకొత్తకోట ఎంపీపీ లక్ష్మీ నరసమ్మ కుటుంబ సభ్యులపై వాలంటీర్ నరేష్ దాడి, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన బాధితులు. శనివారం పుంగనూరు మున్సిపల్ పరిధిలో ఒకే వార్డుకు చెందిన 10 మంది వాలంటీర్లు రాజీనామా. మహర్షి వాల్మీకి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వ్యక్తులను వెంటనే అరెస్ట్ చేయాలి. మదనపల్లి వాల్మీకి సర్కిల్లో వాల్మీకి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నిరసన.
ఇక డీటెయిల్స్ చూస్తే పీఎం నరేంద్ర మోడీ సహకారంతో దేశం అభివృద్ధి చెందుతోందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ తెలిపారు. శనివారం మదనపల్లి సొసైటీ కాలనీ బీజేపీ కార్యాలయంలో ఆయన బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో కలిసి బీజేపీ జెండాను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజల కోసం కేంద్రం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టిందన్నారు. రైతులకు కిసాన్ యోజన నిధులు, జాతీయ రహదారులు, పేదల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందన్నారు. యూనివర్సిటీలో, కేంద్ర విశ్వవిద్యాలయాలు, జాతీయ రహదారులు వంటి అనేక సంక్షేమ పథకాలు దేశాన్ని అగ్రగామిగా నిలిపిందన్నారు. రాష్ట్రంలో వైసీపీ అవినీతి, అరాచక పాలన తాండవిస్తోందన్నారు. రాజంపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, చల్లపల్లి నరసింహారెడ్డి, సిటిఎం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మొదలుపెట్టి 45 సంవత్సరాలు, 44 సంవత్సరాలు పూర్తి చేసుకొని 45వ సంవత్సరానికి ఈరోజు అయింది. భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఎదుగుదల అయింది అనేది ఒక్కసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. 1980లో మొదలైతే భారతీయ జనతా పార్టీ 1984లో మొట్టమొదటి ఎలక్షన్ పోటీ చేసింది భారతీయ జనతా పార్టీ సింబల్ పైన, కమలం సింబల్ పైన.
541 పార్లమెంట్ సభ్యులుంటే 229 పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ పోటీ చేసింది. వారు గెలిచిండే స్థానాలు కేవలం 2 స్థానాలు గెలిచారు. ఒకటి ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ, అప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ, రెండోది గుజరాత్లో గెలిచారు. దేశంలో అంతా కూడా వారికి వచ్చిన ఓటు శాతం, భారతీయ జనతా పార్టీకి వచ్చిన ఓటు శాతం వారికి వచ్చిన ఓటు శాతం 7.74% ఓటు శాతం వచ్చింది మొట్టమొదటి ఎలక్షన్లో 84లో. 98 వచ్చేటప్పటికి 545 స్థానాలు పోటీ చేస్తే, స్థానాలు ఉంటే 388 స్థానాలు పోటీ చేసింది. దాంట్లో 182 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. దగ్గర దగ్గర 26% ఓటు శాతం రావటం జరిగింది. 2014కు వచ్చేటప్పటికి 543 స్థానాల్లో 425 స్థానాలు పోటీ చేసింది. 282 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. అంటే అది దగ్గర దగ్గర 31.34% భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఓటు వచ్చింది. మొట్టమొదటిసారి 30 సంవత్సరాల్లో నేరుగా భారతీయ జనతా పార్టీకి, ఏ పార్టీకి కూడా 30 సంవత్సరాల్లో అన్ని సంకీర్త ప్రభుత్వాలే ఉన్నాయి. మోడీ గారి నాయకత్వంలో మొట్టమొదటిసారి మనకు పూర్తి మెజారిటీతో భారతీయ జనతా పార్టీ 2014లో ఫామ్ చేసింది గవర్నమెంట్. దాని తర్వాత 2019కి వచ్చేటప్పటికి 543 స్థానాలకి 437 స్థానాలు పోటీ చేసింది. వారికి వచ్చిన సీట్లు 303 స్థానాలు గెలిచడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 37.5% ఓటు దేశంలో రావటం జరిగింది. రాబోయే ఎలక్షన్లో ఒక 370 స్థానాలు గెలిచాలని ప్రత్యేకమైన లక్ష్యం మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఆ విధంగా
Of the largest political party of the world in terms of members and the country's largest political party, Bharatiya Janata Party. So I congratulate to crores and crores of the Karyakarta of the Bharatiya Janata Party On this Foundation Day. We have the highest number of corporator, we have the highest number of MLAs, highest number of MPs, we have the 18 state government, and second time with the full majority there is a government at the center under the leadership of Narendra Modi ji, and third time also we are going to have the government under the leadership of Narendra Modi ji at the center. Our Karyakarta across the country, they work day and night for the mission, for the welfare of the society and for the national integrity. They work day and night with one mission, एक राष्ट्र श्रेष्ठ राष्ट्र। इसके लिए ऐसे करोड़ों कार्यकर्ताओं को मैं शुभकामना देता हूँ, बधाई देता हूँ। और आंध्र प्रदेश के कोने कोने में जो कार्यकर्ता है, I congratulate to all the कार्यकर्तास across the state on the auspicious day of the Bharatiya Janata Party Foundation Day. Those under the leadership of Prime Minister Narendra Modi ji, he has done a lot of work for Andhra Pradesh. Educational Institute, IIM, IIT, NSCIF, then NID, then All India Medical Institute also, and 173 Jan Aushadhi Kendra also he has given to the Andhra Pradesh. Modi ji. 3 medical college to the Andhra Pradesh in 10 years. 1 crore 51 lakh this health card to the Andhra Pradesh people, and 47 lakh the farmers, they are getting the Pradhan Mantri Kisan Samman Nidhi. 1 crore 94 lakh Jan Aushadhi Kendra with this, Pradhan Mantri Jan Dhan account.
2024 ఎన్నికల యుద్ధంలో ప్రధాన పార్టీలు ఎన్నికల ప్రచారంతో హోరెత్తిస్తున్న నేపథ్యంలో మదనపల్లి తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషా ఇంటింట ప్రచారంతో దూసుకుపోతున్నారు.
అధికార పార్టీ నేతలను గందరగోళానికి గురిచేస్తూ అన్ని వర్గాల ప్రజలను కలుపుకుపోతూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. తెలుగుదేశం శ్రేణులు కొత్త నాయకుని నేతృత్వంలో నూతన ఉత్తేజంతో ఎన్నికల సంగ్రామంలో పరుగులు తీస్తున్నారు. శనివారం మదనపల్లి పట్టణ 1వ వార్డులో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో వందలాది మంది స్వచ్ఛందంగా తరలివచ్చి ప్రచారంలో పాల్గొనడం దీనికి నిదర్శనం. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ షాజహాన్ బాషా నాయకత్వంలో పనిచేసేందుకు ముందుకొస్తున్నారు. 1వ వార్డు ఇంటింటి పర్యటనలో తెలుగుదేశాన్ని గెలిపిస్తే అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడతామని హామీ ఇస్తూ ముందుకు సాగారు.
కొద్ది రోజులుగా దూరంగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ మదనపల్లి పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి నేడు తన మద్దతును షాజహాన్ బాషాకు ప్రకటించి ప్రచారంలో వెంట నడిచారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ రాష్ట్ర ప్రగతిని అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి పాలన పోయి ప్రజా పాలన రావాలంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు. దౌర్జన్యాలు, అక్రమాలు లేని పాలన అందించేందుకు తాను మీ ముందుకు వచ్చానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం సీనియర్ నేత నీలకంఠ మల్లికార్జున నాయుడు, మోడెం సిద్దప్ప, రామకృష్ణాచారి, డాన్స్ రెడ్డప్ప, ప్రభాకర్, జయచంద్ర, బాలమాలి శేఖర్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామాల పర్యటన పర్యావరణంగా వార్డులు పర్యటన భాగంగా ఎక్కడ వెళ్తే కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. తెల్లవారి అనపగుట్టలో ఒక 100 మంది నుంచి క్యాన్వాసింగ్ స్టార్ట్ చేస్తున్నాం అనుకుంటున్నాం. 100 మంది అనుకున్నాం వెళ్దామని, అక్కడికి ఉండండి నేను వస్తున్నాను చెప్పి. మన వాళ్ళు వచ్చేవరకు 75 మంది వచ్చారు. కాకపోతే ప్రజలు వచ్చి 200 మంది వచ్చారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంటి యజమాని, ఆ ఇంటి అక్క ఇద్దరు మాత్రం నడుస్తున్నారు. 500 మందితో క్యాన్వాసింగ్ చేస్తున్నాం. పోతుబోలు పంచాయతీకి పోతే గ్రామంలో జనాభా 350-400 మంది ఉంటే 300 మంది మహిళలు లేకుండా మగవాళ్ళే 250-300 మంది మహిళలతో కలిసి మాతో తిరుగుతున్నారు. పొన్నటిపాలెం పంచాయతీకి పోతే అక్కడ వన్ సైడ్ ప్రజలు నిర్ణయించుకున్నారు, ఈ రాష్ట్రానికి అధోగతి పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇంకా మాకు వద్దు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మదనపల్లిలో గెలవాలా, మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే సర్వస్వం. శ్రీవారి నగర్కి వెళ్దామని చెప్పి వెళ్ళాం. మళ్ళా ఒకటో వార్డు పర్యటన భాగంగా శ్రీవారి నగర్లో పోతే ఇంకా మొత్తం అన్న ఆ రోజు నువ్వు ఇచ్చిన ఇండ్లు పట్టాలన్నా, అన్న నువ్వు వచ్చిన కరెంటే అన్న, చూడన్నా మా ఇండ్ల ముందర కాలువ లేవు, మేమే మధ్యలో రెండిండ్ల మధ్యలో గుంత కొట్టి కాలువ కొట్టుకున్నామన్నా, వేస్టేజ్ నీళ్ళు దాంట్లో వదులుకుంటున్నామన్నా, మాకు పలికే నాదుడు లేదు. ఇండ్లు ఎంత మంచి ఇల్లు కట్టినా తెలుసా, అక్కడ చూస్తే ఎంతో సంతోషం అవుతుంది. అటువంటి వాళ్ళు కూడా సౌకర్యాలు లేని దౌర్భాగ్య ప్రభుత్వం, దౌర్భాగ్య వైఎస్ఆర్సీపీ నాయకులు. కాకపోతే భూ కబ్జాలు బిల్లు చేశారు, శ్రీవారి నగర్లో చేశారు, చంద్రకాలనీలో చేశారు, ముందర కనకదాస్ నగర్లో చేశారు, ఏమి అన్ని లేఅవుట్లు చేశారు. బీకే పల్లిలో ఇష్టం వచ్చినట్లు అమ్మినారు. ఎవరో ఒక ఒక్కోడు నాయకుడు అంట, ఆయన కూడా అమ్మినా అంట. అన్ని లిస్టులు వచ్చినాయి, అన్ని వచ్చినాయి. దానికి ఎట్లా కూడా ఒక కార్యాచరణ ఉంటుంది పోకుండా. బట్ ఓవరాల్ మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయం తీసుకునేసారు. ఇప్పుడే నేను ఒక వీడియో చూస్తే ఎక్కడో మేడపల్లి చూసి వాళ్ళు కూడా ఏదో కష్టపడుతూ ఉన్నారు. ప్రజా ఇది లేదు, ప్రజలు వాళ్ళకి స్వాగతం పలికే పరిస్థితి లేదు. ఎప్పుడు వస్తుందంటే ప్రజలు స్వాగతం పలికేటట్లు ప్రజల కష్టాల కోసం పనిచేయాలని నాయకుడు అనేవాడు. ఎంపీ గారు సంవత్సరానికి ఒక రోజు ఫ్లయింగ్ విజిట్కి వచ్చి హెలికాప్టర్ తిరగాల్సింది కార్లో తిరిగేస్తారు. ఎమ్మెల్యేలు వచ్చింది ఇప్పుడు అదేమో చెప్తారే, తిప్పారెడ్డి గారికి పాపము కష్టకాలంలో వాడుకున్నారు, స్లాటర్ హౌస్లో తీసుకుపోయి కోసేసినారు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు నిసార్ అహ్మద్ తీసినారు. ఇట్లా వాడే యూజ్ అండ్ త్రో. ఇది చాలా స్లో వర్స్ పాలిటిక్స్ అన్నమాట. ఒక మనిషి ఒక కాన్స్టిట్యున్సీలో పనిచేసిన తర్వాత అతన్ని పక్కన పెట్టడం, తోయడం అనేది సమంజసం కాదు. అర్థమైందా? కష్టకాలంలో పనిచేసిన నాయకులు ఉంటారు. అదే ఒక తెలుగుదేశం పార్టీలో, ఇంకా వేరే కాంగ్రెస్ పార్టీలో అట్లా తోసే సందర్భాలు ఉండవు. ఇక్కడ రాజరికం ఉంది. ఇక్కడ పెద్దరాజు జగన్మోహన్ రెడ్డి గారు, నెక్స్ట్ సామంతరాజులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి. వీళ్ళు ఎవరు అనుకుంటే వానికి గురిశిక్ష, ఎవరు అనుకుంటే వానికి వెళ్ళి వెళ్ళవేయాల, ఎవరంటే వాడు పార్టీ నుంచి సీట్ లేదు. ఇది పరిస్థితి. సో ఇంకా ప్రజలు వాళ్ళు పెళ్లి వేస్తారు, ప్రజలు మాత్రం నిర్ణయించుకోండి. ఒకటి వాళ్ళు ఏదైతే పెద్ద చంద్రబాబు నాయుడు గారు పెట్టారో అది అబ్సల్యూట్ మెసేజ్ పోయింది. 15-20 సంవత్సరాలు వద్దని నిర్ణయించుకున్నారు. కొంతమంది నాయకులు ఈ పక్క ఆ పక్క వాళ్ళందరూ గేమ్లు ఆడుతూ ఉన్నారు. గూడూరు నుంచి పుంగనూరు వరకు ఉంది. గూడూరు నుంచి మనుషులు వచ్చినారు, బనగానపల్లి నుంచి మనుషులు వచ్చినారు, గుత్తి నుంచి మనుషులు వచ్చినారు, అనంతపురం నుంచి మనుషులు వచ్చినారు. అంతా కలిసి ఏంచి వేసి కొడితే కూడా 20,000 మంది కూడా లేరు. అర్థమైంది? దాని నుంచి 7 పార్లమెంట్, 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఎంపీ గారి పూర్తి ఫోర్స్ మళ్ళీ వచ్చి రాయలసీమ మొత్తం బెల్ట్, ఇది కాక కొద్దిగా ఆంధ్ర నెల్లూరు బెల్ట్లో వాడినారు. 1600 ఏపీసీ ఆర్టీసీ వాళ్ళు ఆర్ఎం వీళ్ళందరూ సస్పెండ్ అయ్యేది గ్యారెంటీ. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడిగితే మీరు బస్సులు ఇవ్వరు. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన తర్వాత కూడా మీరు ఏ అర్హతతో, ఏ మీ చొరవతో బస్సులు నేను పోయి డిపోలో చెక్
అధికార పార్టీ ఎంపీపీ లక్ష్మీ నరసమ్మ భర్త నరసింహులుపై వాలంటీర్ దౌర్జన్యం చేసి దాడి చేసిన ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది.
వాలంటీర్ నరేష్ బి కొత్తకోట మండలంలోని బుచ్చిరెడ్డిగారిపల్లి సమీపంలో గల ప్రభుత్వ స్థలంలో అక్రమంగా చెట్లను నరికివేయడంతో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసిన ఎంపీపీ లక్ష్మీ నరసమ్మ తనపై ఫిర్యాదు చేశారని కోపంతో కక్షగట్టి ఇవాళ దారికాచి లక్ష్మీ నరసమ్మ అతని కుటుంబ సభ్యులపై తీవ్రంగా దాడి చేసిన వాలంటీర్ హుటాహుటిన బి కొత్తకోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన గ్రామస్తులు ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన చికిత్స నిమిత్తం మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలింపు. ప్రజా ప్రతినిధులకే రక్షణ లేకపోవడంతో సామాన్య ప్రజలకు ఏ విధంగా రక్షణ కల్పిస్తారంటూ ఆవేదన వ్యక్తం చేసిన బి కొత్తకోట ఎంపీపీ లక్ష్మీ నరసమ్మ తమపై దాడి చేసిన వాలంటీర్పై తక్షణం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ఎంపీపీ.
ప్రభుత్వ భూమి ఉన్నది, దాంట్లో చెట్లు నరికినాడు. దాని గురించి ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసినాము. ఫిర్యాదు చేసిన తర్వాత ఎంఆర్ఓ వచ్చి ఆ కట్టెలు ఎక్కడ ఉన్నాయని అడిగింది. అవి ఫోటోలు తీసి పెట్టినాను. దాంతో పిలిచి మరీ రంపుకొచ్చి మా మీద దాడి చేయడం జరిగింది. ఆ నరేష్ అనే అబ్బాయి, అదేవిధంగా హరీషు, గణేషు, గాయత్రి, మునమ్మ, వీళ్ళు ముగ్గురు, వీళ్ళు 5 మంది కలిసి ఒకసారిగా ఒంటరిగా ఉన్నప్పుడు వచ్చి దాడి చేయడం జరిగింది. అది అధికారులు కొంచెం దృష్టి పెట్టి దాన్ని విమర్శించి ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాను.
నా పేరు లక్ష్మీ నరసమ్మ. నేను కొత్తకోట ఎంపీపీని. బుచ్చిరెడ్డి గర్పల్లో గవర్నమెంట్ స్థలం ఉండే కోసమయ్యి దాంట్లో చెట్టులు కోసేసి ఆక్రమించేసి దాని మీద ఎంపీపీ మీద భర్త మీద దాడి చేయడము చాలా క్రిమినల్స్గా ఇది చేస్తున్నారు. అది ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా ఏమీ పట్టించుకోలేదు. ఈ రోజున నరికేస్తాం, పొడి చేస్తామనేసి కూడా బయట వచ్చేసి కొడివిన్లు ఎత్తుకొని తిరగడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. దారిలో పోయినా కూడా నిలేసి కొట్టడానికి కూడా వస్తున్నారు.
Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary ఆహ్వానం మేరకు శనివారం రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి విచ్చేశారు. తమ కార్యాలయానికి విచ్చేసిన ఎంపీ అభ్యర్థికి శాలువ కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘన స్వాగతం పలికారు.
అనంతరం Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary Janasena TDP party నాయకులు కార్యకర్తలను పరిచయం చేసి అత్యధిక మెజార్టీతో కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుకు 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కృషి చేయాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం, రాష్ట్ర చేనేత ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, జిల్లా జాయింట్ సెక్రటరీ సనావుల్లా, గజ్జుల రెడ్డప్ప, రూరల్ మండలం అధ్యక్షులు గ్రానైట్ బాబు, రామసముద్రం మండలం అధ్యక్షులు చంద్రశేఖర, నిమ్మనపల్లి మండలం అధ్యక్షులు ప్రదీప్ సింగ్, తెలుగుదేశం నాయకులు తాళ్లగిరి రవి, పట్టణ ఉపాధ్యక్షులు పురం నగేష్, కొలిమి ప్రసాద్, రూరల్ ఉపాధ్యక్షులు చంద్రశేఖర్ కుమార్, రామసముద్రం మండలం ఉపాధ్యక్షులు చాకలి విశ్వనాథ్, గడ్డం లక్ష్మీపతి, జనసేన సీనియర్ నాయకులు తోట కళ్యాణ్, రూరల్ ప్రధాన కార్యదర్శి గండికోట లోకేష్, రూరల్ ప్రధాన కార్యదర్శి పవన్ శంకర, వీర మహిళలు కావలి రెడ్డమ్మ, నాగవేణి, పద్మావతి, సరోజ, పట్టణ ప్రధాన కార్యదర్శి జవిలి మోహన్ కృష్ణ, వరికోళ్ల నాగరాజు, రాజారెడ్డి, లవన్న, మేకల చెరువు అర్జున, క్రాంతి బంగారం, Afroz Khan, secretary Jaya, Gangulappa, Gopalakrishna, joint secretary Marappa Nayak, Shyam, Mallikarjuna, అధిక సంఖ్యలో జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే అందరూ కలిసికట్టుగా తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ అందరూ కూడా విభేదాలు లేకుండా కలిసికట్టుగా మనము ఎంపీ అభ్యర్థిగా పువ్వ గుర్తుకు ఓటేపించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్న అవసరం మనందరిపైన ఉంది. అదేవిధంగా ఉమ్మడి 7 నియోజకవర్గాల్లో రైల్వే కోడూరులో మన పవన్ కళ్యాణ్ గారి పార్టీ గ్లాసు గుర్తుకు ఓటేయాలి. మిగిలిన 6 నియోజకవర్గాల్లో సైకిల్కి వేయాలి. టోటల్ 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి బూతుల్లో కమలం పువ్వు పార్టీకి, తామర పువ్వు పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించి ఇక్కడ ఉన్నటువంటి దౌర్జన్యాన్ని మనం తరిమి తరిమి కొట్టాలని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తాను. మనం గత పాలనలో చూస్తే ఇసుక లేదు, మట్టి లేదు, మద్యం రేట్లు విపరీతం, మైనింగ్ మాఫియా ఒక్కటి కాదు, రెండు కాదు, కరెంట్ ఛార్జీలు అయితేనేమి, నిత్యావసర వస్తువులు అయితేనేమి, ఏది ఒక్కటి చూసుకున్నా ఏది కానీ ఈ ముఖ్యమంత్రి చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. సిపిఎస్ రద్దు అయితే ఏమి, పోలవరం అయితే ఏమి, రాజధాని అయితేనేమి, అదేవిధంగా.
నమస్కారం. నిన్నటి రోజున మదనపల్లిలో జనసేన పార్టీ, బీజేపీ, టీడీపీ సమన్వయ కమిటీ సమావేశం జరగటం, దాంట్లో ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కాజాపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇప్పుడే మదనపల్లిలో పెద్దలు రాటకొండ బాబిరెడ్డి గారింటికి, పెద్దలు నరసింహారెడ్డి గారింటికి పోయి ఇక్కడ కూడా వచ్చి ఇక్కడ కార్యకర్తలందరినీ కూడా, ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా పలకరించి మళ్ళా అతి త్వరలో మదనపల్లిలో పర్యటిస్తానని, ఏ కార్యక్రమం చేసినా మదనపల్లిలో నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించే విధంగా కార్యక్రమాలు ఉంటాయని, దానికి త్వరలోనే నియోజకవర్గ సమన్వయ కమిటీ, కోఆర్డినేషన్ కమిటీని వేస్తామని, ఆ కోఆర్డినేషన్ కమిటీ చెప్పిన విధంగా వాళ్ళు చూపించే మార్గంలో ప్రతి జనసేన కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బీజేపీ కార్యకర్త గ్రామ గ్రామానికి, పట్టణంలోని ప్రతి గడపకి పోయి ఉమ్మడి మేనిఫెస్టోని ఈ ఈ పొత్తు ధర్మాన్ని తెలియజేసి ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే, జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించాలంటే ఈ మూడు పార్టీలు. ఎందుకంటే మళ్ళీ ముఖ్యంగా మన మీటింగ్లో చెప్పడం జరిగింది, ఈ వైసీపీ వాళ్ళు సింహం సింగల్గా వస్తుంది.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య విషయం ఏమంటే మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ధ్యేయంగా ఆయన తెలుగుదేశం, బీజేపీ, జనసేన పొత్తులు కుదిర్చేదానికి పెద్ద పీట వేసి ఆయన ఎంతో తగ్గి, అంటే తగ్గడం అంటే తక్కువ సీట్లు తీసుకొని ఈ పొత్తు ధర్మంలో భాగంగా విజయం సాధించినాడు. అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు కూడా మేము చెప్పేది ఒకటే, ఈ రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో రైల్వే కోడూరులో జనసేన పార్టీ పోటీ చేస్తూ ఉంది, రాజంపేటలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది, తంబలపల్లిలో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది, మదనపల్లిలో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది, పుంగనూరులో కూడా తెలుగుదేశం పార్టీ, అలాగే పీలేరులో కూడా తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మన కార్యకర్తలు, మన నాయకులు అందరూ కూడా మనం ఎక్కడ క్యాన్వాసింగ్ పోయినా, ఎక్కడ ఎవరికి చెప్పాలన్నా, ఇంట్లోకి పోయినా, ఎక్కడ పోయినా కూడా ఒకటి పార్లమెంటుకి, ఇక్కడ టోటల్ 7 సెగ్మెంట్లో మన పార్లమెంటుకి వచ్చేది ఒకటే ఓటు బీజేపీ.
అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం కొనకొండ గ్రామంలో వాల్మీకి విగ్రహాన్ని ధ్వంసం చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చిన రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు.
మదనపల్లి పట్టణం చిత్తూరు బస్టాండ్ వాల్మీకి సర్కిల్ నందు వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు ఆధ్వర్యంలో వాల్మీకులు పెద్ద సంఖ్యలో హాజరై అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం కొనకండ్ల గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చామని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ ఈరోజు భారతదేశమంతా శ్రీరాముని ధర్మ పరిరక్షణలో సస్యశ్యామలంగా మానవీయ విలువలను కాపాడే విధంగా సంపూర్ణ రామాయణం లిఖించిన ఆదికవి, లవకుశులకు గురువు, సీతాదేవి సంరక్షకుడు మహర్షి వాల్మీకి విగ్రహం ధ్వంసం వెనుక ఉన్న అరాచక శక్తులను వెంటనే అరెస్ట్ చేసి హిందూ మతాన్ని కాపాడాలని రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు అనంతపురం ఎస్పీ, కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించారు. ఈ నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు సద్దల జయసింహ, మదనపల్లి టౌన్ 34 వార్డు అధ్యక్షుడు కల్చర్ల నరసింహులు, 4 వార్డు అధ్యక్షులు నారాయణ, పారేసిపల్లి సహదేవ, మారుతినగర్ నాగరాజ, అరవ నిర్మలమ్మ, కృష్ణాపురం రామప్ప, మురన్నగారి వెంకటరమణ, రాజు, సాంబా, బగ్గరిదేవ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని వచ్చినటువంటి ఈ వాల్మీకి మహర్షిని ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో నడి ఒడ్డున అవమానించడం జరిగింది. మరి దీనికి నిరసనగా రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఈ చర్యను ఖండిస్తున్నారు. వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియజేస్తున్నాము. మరి ఈ విధంగా చేసినటువంటి ఈ హింసా మార్గంలో పోయినటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి మరి రామరాజ్యాన్ని పునర్నిర్మించాలని, దీని వెనకాల ఉన్నటువంటి శక్తులన్నింటినీ కూడా వెంటనే తెలుసుకొని మరి వాళ్ళన్నిటికీ కూడా తగిన చర్యలు చేపట్టాలని చెప్పి వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా డిమాండ్ చేస్తున్నాను. మరి ఈరోజు సంపూర్ణ రామాయణంని 24,000 శ్లోకాలలో 6 కాండలుగా ప్రపంచంలో ఉన్నటువంటి మానవీయ విలువలన్నింటినీ కూడా కాపాడుతూ ఆ శ్రీరామ తత్వాన్ని మరి ప్రపంచానికి అందించినటువంటి వాల్మీకి మహర్షిని ఈరోజు మరి విగ్రహాన్ని, స్థలాన్ని ధ్వంసం చేయడం అనేది ఇది పైశాచిక చర్య. మరి ఈ విధంగా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా తగిన చర్యలు చేపట్టాలి. లేదంటే హిందువులందరూ కలుసుకొని ఈ విధంగా చేసినటువంటి వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాబోతున్నటువంటి 2024 ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు ఎలక్షన్స్లో భాగంగా గన ఈ చర్య గన చేపట్టినట్లయితే ఈ ఎలక్షన్స్ని వాల్మీకులు 50 లక్షల వాల్మీకులతో పాటు 80% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనులందరూ కూడా ఈ ఎలక్షన్స్ ని బైకాట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు జరిగినటువంటి ఈ చర్యను ప్రతి ఒక్కరు కూడా హిందూ మతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈ విధంగా మనకు ద్రోహం చేస్తున్నటువంటి మతాలకు అన్నింటినీ కూడా మీరందరూ తెలియజేసుకొని ఎక్కడ ఏం జరిగినా కూడా హిందువులందరూ కూడా ముందుకు వస్తూ ఈ రామతత్వాన్ని తీసుకొని ప్రపంచ మానవీయ విలువలన్నింటినీ కూడా ఈరోజు కాపాడుకోవాలి. సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని కాపాడాల్సిన ఆవశ్యకత కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఈ విధంగా సనాతన ధర్మాన్ని, హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తూ, అవమానిస్తూ ఈ విధంగా చేసినటువంటి ఈ చర్యలను వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా ఈరోజు ఖండిస్తున్నాను. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకులందరూ కూడా ఈ చర్యను మరి తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ విధంగా చేయనటువంటి వాళ్ళను వెంటనే అనంతపూర్ ఎస్పీ కలెక్టర్ గారికి మరి డిమాండ్ చేస్తున్నాము.
పుంగనూరు 30 వార్డు తాటిమాకుల పాలెంనకు చెందిన సచివాలయ వార్డు వాలంటీర్లు 10 మంది స్వచ్ఛందంగా తమ వాలంటీర్ల పదవికి రాజీనామా చేశారు. వాలంటీర్లు స్వచ్ఛందంగా తమ పదవులకు రాజీనామా చేస్తున్న పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ కు అందజేశారు. 30 వార్డు తాటిమాకుల పాలెంనకు చెందిన 10 మంది వాలంటీర్లు ఒకేసారి శనివారం మున్సిపల్ కమిషనర్ కు తమ రాజీనామా పత్రాన్ని అందజేశారు.
వీళ్ళు వాలంటీర్లు 10 మెంబర్స్ రిజైన్ లెటర్ తీసుకొచ్చారు సార్.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.